వినాయక చవితి శుభ సందర్భంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం సౌండ్ బేటా హలో సౌండ్ సంతోష సౌండ్ ఓం చద ప్రార్థ ప్రమేద శుభ ఉదాపరణ ప్రార్థదా സ്ത്രിയ മൃഗസ്വമാര ആയുധാശോപമാന മഹതേ ധനം ധാന്യം ലാഭ സദസംവര സദം ഏർ മായു ഓം നേത്രാജ്യ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహా విగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్ లో మహా విగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టండి రాజాది రాజా జప్ప సంజ సాహినే నమా వయం వయే శ్రవణాయ గురుమహే సమే కామాన్ కామాయ మహ్యా

අයදන පාන්දේ අය නම්ේද අන